నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 27th July 2025 ఆదివారం మధ్యాహ్నం వీడియో చేస్తున్నా సార్. ఈ మధ్యకాలంలో మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలలో జనవరి నుంచి ఈరోజు జూలై ఇప్పటి వరకు, అంటే 2 డేస్ నిన్నటి వరకు అనుకుందాం, హెవీ వెహికల్స్, ఆర్టీసీ బస్సులు కానీ, లారీలు కానీ, డీసీఎంలు కానీ, ట్రాక్టర్లు కానీ, వీటి ద్వారా యాక్సిడెంట్ రూపకంగా స్కూల్కి వెళ్ళేటోళ్ళు, కాలేజీలలో చదువుకునే పిల్లలు, ఇట్లాంటి వాళ్ళు చాలామంది ప్రాణాలు కోల్పోయారు. అయితే ప్రతి ఊరిలో చిన్న చిన్న టౌన్లల్లో, చిన్న చిన్న టౌన్ అంటే ఇప్పుడు జగిత్యాల కానీ, కరీంనగర్ కానీ, వరంగల్ కానీ, నిజామాబాద్ కానీ, అటు పోతే సిద్దిపేట కానీ, హైదరాబాద్ కానీ, సికింద్రాబాద్ కానీ, మేజర్ కొంచెం పాపులేషన్ ఎక్కువ ఉన్న ఏరియాలల్లో బైపాస్ రోడ్లు, ప్రభుత్వం బైపాస్ రోడ్లు సృష్టించింది. బైపాస్ రోడ్లలోనే హెవీ వెహికల్స్ పోవాలని ఆడ బోర్డులు కూడా పెట్టిర్రు. కానీ హెవీ వెహికల్కి సంబంధించిన ఏ ఒక్క డ్రైవర్ కూడా, ప్రామిస్గా చెప్తున్నా, వాళ్ళకు సిటీలో ట్రాఫిక్ ఉంటుందని తెలుసు, పోయేటప్పుడు మనం ఇబ్బంది పడతామని తెలుసు, అయినా కానీ సిటీలలోకి వెళ్ళే వాహనాలు నడుపుతారు. దానివల్ల నిన్ననో మొన్ననో పాపం తండ్రి కూతురు కాలేజీకి పోయి, కాలేజీలో దించడానికి తండ్రి వెళ్ళినట్టున్నాడు. ఒక ట్యాంకరు కింద నలిగి అమ్మాయి క్లైమాక్స్లో నన్ను కాపాడండి అని అక్కడ ఉన్నోళ్ళని బ్రతిలాడుతుంది. ఆ సీన్ చూడలేకపోయినా నేనైతే. అది ఎంత భయంకరమైన పరిస్థితి అంటే నిజంగా శత్రువులకు కూడా అటువంటి పరిస్థితి రావద్దు. మనోళ్ళు హెవీ డ్రైవర్స్ ఏమనుకుంటారంటే ముంగట టైర్ తప్పితే అయిపోయి వెనక, మనకు ప్రాబ్లం లేదు వెనక పడితే అనుకునే ఇంకా రూల్స్, అదే రూల్స్లో బండ్లు నడుపుతారు. ఇప్పుడున్న వ్యవస్థలో మీరు అబ్జర్వ్ చేయర్రి, డ్రంక్ అండ్ డ్రైవ్ కేవలం బైక్ వాళ్ళకు, కార్లు నడిపేటోళ్ళకు తప్ప హెవీ వెహికల్ నడిపే ఏ ఒక్క నా కొడుకును కూడా ఆపి పైపు పెట్టమన్న దాఖలాలు లేవు ఇండియా మొత్తంలో. మీరు ఏ హెవీ వెహికల్ డ్రైవర్నైనా అబ్జర్వ్ చేయర్రి, ఫుల్ తాగే ఉంటాడు. వాడు తాగి అంత పెద్ద లారీని, అంత పెద్ద డీసీఎం బండిని, అంత పెద్ద దగ్గర దగ్గర 10 టన్నులు, 15 టన్నులు, 20 టన్నుల లోడ్ బండిని నడిపి రోడ్ల మీద వాళ్ళ సందాల వాళ్ళు నడుపుకుంటూ పోయేటోళ్ళు అమాయక జనాల ప్రాణాలు తీస్తారు. మళ్ళీ ఆ బండ్లకి ఏంటంటే బ్యాలెన్స్ అవుట్ అయితే భగవంతుడు కూడా ఆపలేడు దాన్ని. ఒక్కసారి బ్యాలెన్స్ మన బండి డ్రైవర్ చేతులకి వెళ్ళి మిస్ అయిందంటే, అన్కంట్రోల్ అయిందంటే ఖలాస్, కంట్రోల్ చేసుడు చాలా కష్టం.
మనోళ్ళు ఇప్పుడు ఇది ఈ రోడ్డు డైరెక్ట్ జగిత్యాల కరీంనగర్ రోడ్డుకు తగులుద్ది. ఆ రోడ్డు మీద అక్కడ జీప్ అడ్డేసుకొని కూర్చుంటారు. బైకులు, ఫస్ట్ బైకులు ఆపుతారు, ఊదురా బాబు అంటారు. అలా ముంగటికెళ్ళి ఆర్టీసీ బస్సులు పోతాయి. అలా ముంగటికెళ్ళి హెవీ వెహికల్స్, క్యాంటర్లు, డీసీఎంలు, ట్రాక్టర్లు, లారీలు ఇవన్నీ పోతాయి. ఏ బండిని కూడా ఆపరు, ఏ డ్రైవర్ని కూడా ఊదమని అనరు. కేవలం చిన్న ఫోర్ వీలర్స్ అండ్ ఈ టూ వీలర్స్ ఇవే మెయిన్. ఆటోలను కూడా ఆపరు ఊదమని. ఈ మెయిన్ ఏంటంటే ఈ బైకులోళ్ళు, ఈ కార్లోళ్ళు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అన్నట్టు. వీళ్ళను పట్టి వీళ్ళకు ఊదిపిచ్చి వీళ్ళకి దండులు కట్టించుడు. వాస్తవంగా నిజంగా ఈ డే టైంలో గిట్ట మీరు డ్రంక్ &డ్రైవ్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇమ్మీడియట్లీగా మీరు ఎక్కడన్నా హైవేల మీద బండ్లు ఆపి ఒక్కసారి పైపేసి చూడు, 100కు 90 మంది డ్రైవర్లు తాగే ఉంటారు హెవీ వెహికల్స్ వాళ్ళు. అత్యధిక ప్రమాదాలు జరిగేటి, ప్రాణ నష్టాలు జరిగేటిది కూడా వాళ్ళ వల్లనే కదా సార్. ఈ మధ్యకాలంలో ఎంతమంది చిన్నపిల్లలు, స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు, అమ్మాయిలు, అబ్బాయిలు, కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి రోడ్డు ప్రమాదాల వల్ల. వాడు వాని రూట్లో వాడు పోయేటోని కూడా వెనకకి వెళ్ళి వచ్చి ఎక్కిచ్చే లారీల డ్రైవర్లు ఉన్నారు. మరి సోయలేక అంత పెద్ద బండి నడుపుతాడా అంటే సోయి ఉండే నడుపుతాడు. హెవీ లోడ్, దాని కెపాసిటీకి మించి లోడు. అటువంటి బండ్ల మీద ఎలాంటి కేసులు ఉండవు, దాన్ని సీజ్ చేసుడు ఉండదు. దాన్ని ఆపాలి, అప్పటి మందం మన దగ్గర ఇంత 5,000 10,000 తీసుకోవాలా, బండిని విడిచిపెట్టాలి. దానివల్ల రోడ్డు నష్టం. ప్రతి బండికి ఇన్ని టన్నుల కెపాసిటీ అని ఉంటుంది. ఓవర్లోడ్ వేసుకొని, పాము చాలా పెద్దగా ఉంది, ఓవర్లోడ్ పోవద్దని కూడా ఉంటుంది. పాము వచ్చిందని ఆగిరాలు. ఓవర్లోడ్ బండికి పర్మిషనే ఉండదు, అది ఓవర్లోడ్ అని కూడా తెలుసు. దాన్ని ఆపి కూడా దాని మీద ఎలాంటి యాక్షన్ ఉండదు. అప్పటి మందం ఆపాలి, ఆయన దగ్గర 5,000 10,000 తీసుకోవాలి, దాన్ని పంపించేయాలి. ఆ సిస్టమ్ నడుస్తుంది. అమాయక ప్రజల ప్రాణాలు పోతున్నాయి సార్ రోడ్ల మీద. ఎంతమంది చనిపోతున్నారు సార్ యాక్సిడెంట్లు కాబట్టి. నిన్నటిదైతే నాకు బాగా బాధ అనిపించింది పాపం. కష్టపడి పిల్లలను ఆ స్టేజ్ దాకా తీసుకొచ్చిన తండ్రి, కూతురు ఇద్దరు. మళ్ళా మనోళ్ళు డ్రైవింగ్ చేసే వాహనదారులందరికీ చిన్న విజ్ఞప్తి, వర్షం పడ్డప్పుడు బండి 50కి మించి స్పీడ్ పోవద్దు. వర్షంలో మనోళ్ళు 100, 110, 120 కొడుతుర్రు బండ్లు. <clears throat> రోడ్డు మీద ఏం జరుగుతుందంటే మీకు ఇప్పుడు నేను లైవ్లో చూపెడతా. వర్షం పడ్డప్పుడు రోడ్డు మీదకి <clears throat> వర్షంతో పాటు వరద నీళ్ళతో పాటు చిన్నగా ఇసుక వచ్చి రోడ్డు మీద ఆగుతుంది. ఆ ఇసుకల మనం పోయే స్పీడుకు బండి టైరు గ్రిప్పు, రోడ్ గ్రిప్పు, డాంబర్ రోడ్కును ఇసుకకు బాగా తేడా ఉంటుంది. ఒక్కసారి ఆ బండి ఇసుకలకు రాగానే టైరు స్లిప్ అయి అన్కంట్రోల్ అయిపోతుంది. మన చేతులకి స్టీరింగ్ కూడా మిస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. చేతులు కూడా ఇరిగి పీకుతాయి, పవర్ స్టీరింగ్ బండ్లు కాబట్టి ఇరిగిపోయి ప్రాణాలు పోయే ప్రమాదం ఉంటుంది. నిన్న ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఒక పోలీస్ ఆఫీసర్లు ముగ్గురు హైదరాబాద్ పోతురు ఏదో పని మీద, నల్గొండ జిల్లాలో యాక్సిడెంట్ అయింది. వర్షంలో బండి పోయి డివైడర్ గుద్దుకుంది. అంత స్పీడ్ మీద గుద్దితే ఇద్దరు స్పాట్లో డిఎస్పీలే చనిపోయారు. ఇద్దరు డిఎస్పీలు స్పాట్ డెడ్, ఇంక ఇద్దరు సీరియస్ ఉన్నారు. వర్షం పడ్డప్పుడు బండి ఎంత స్లో అంటే, ఎంత స్లోగా పోతే అంత మంచిది. మన బండి స్కిడ్ కావచ్చు, ముంగటోని బండి స్కిడ్ అయ్యొచ్చి మనకు తగలవచ్చు. ఇవన్నీ ఉంటాయి డ్రైవింగ్లో. మన వాళ్ళకి అవి ఏం తెలియదు. సీట్ బెల్ట్ పెట్టుకున్నా నేను 100, 200 పోయినా నాకేం కాదు అనుకుంటారు. ఏమెందుకు కాదు సార్, ప్రకృతి కంటే పవర్ఫుల్లా మనం? వర్షం పడ్డదని మనం వైపర్ ఎంత మన సేఫ్టీ కోసం వేసుకుంటామో, డ్రైవింగ్ కూడా అంత స్లోగా వేయాలి. వైపర్ ఎందుకు వేసుకుంటాం? వర్షం పడ్డా రోడ్ కనబడుతుంది కదా, ఇంకా క్లారిటీగా ఇంకా క్లియర్గా కనబడాలని వేసుకుంటాం. ఇగో ఇక్కడ ఉసుకుంది, మీకు ఎగ్జాంపుల్ చూపెడతా పడ్డా. ఇప్పుడు ఈ నుంచి వర్షం పడ్డది సార్. ఇగో ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే, మీకు వెనక రోడ్ మీద దాకా ఉంది, ఇక్కడైతే లేదు, కొంచెం తక్కువ ఉంది. ఇప్పుడు వీళ్ళ ఇంట్లోకి వెళ్ళి వరద నీరు వచ్చినప్పుడు ఈ మట్టి అంతా రోడ్డు మీదకి వస్తుంది. ఇగో ఇది. ఈ ఉసుక అనేది రోడ్డు మీదకి వచ్చి, ఇప్పుడు ఈ బైక్ ఇక్కడ వర్షం బైక్ అయినా ఇటు వచ్చింది అనుకోర్రి, 100% స్కిడ్ అయి కింద పడతాడు. జోక్గా సీరియస్గా చెప్తున్నా, 100% స్కిడ్ అయి కింద పడతాడు. కింద పడ్డ టైంలో వెనకాలకెళ్ళి ఏదైనా హెవీ వెహికల్ వస్తే, వెనక నుంచి వచ్చే వెహికల్ అయినా ఏం కూడా చేయలేడు. బ్రేక్ కొట్టే అవకాశం కూడా రాదు. బ్రేక్ కొట్టినా బండి ఆగదు. ఎందుకంటే తక్కువలో తక్కువ హెవీ వెహికల్ 40 నుంచి 60 స్పీడ్ మధ్యలో డ్రైవింగ్లో ఉంటుంది. ఆ సడన్గా మీరు దాని ముంగట స్కిడ్ అయి పడ్డప్పుడు ఖచ్చితంగా వెనకాల బండి మన మీదకి వెళ్ళిపోతుంది. దానివల్ల ప్రాణాలు పోవుడు 100% గ్యారంటీ. మనకు తెలిసింది ఏంది, మనకు ఒక కారు ఉంది, దాన్ని ఎంత తొక్కితే అంత ఉరుకుతుంది, ఇది ఒకటే తెలుసు. కానీ ఆ కారు వల్ల మనకేమన్నా అయితే మన కుటుంబం మొత్తం రోడ్డు మీదకి వస్తుంది. అది మర్చిపోతున్నాం మనం. ఇది చూడు రోడ్డు మీద ఎంత ఉసుకుందో, ఇదంతా వర్షం వల్ల వచ్చింది. వర్షం వల్ల వచ్చిన ఉసుకే మళ్ళీ అది వర్షంతో పోవాలి. ఏదైనా పెద్ద పెద్ద బండ్లు వచ్చినప్పుడు మెల్లమెల్లగా మెల్లమెల్లగా రోడ్డు కిందికి పోతుంది, స్పీడ్ ఎక్కువైనప్పుడు. అప్పటిదాకా అట్లే ఉంటుంది. దానివల్ల అమాయక ప్రజలు దగ్గర దగ్గర కొన్ని వందల మంది ప్రాణాలు పోతున్నాయి రోజు. నిజంగా బాగా బాధాకరమైన విషయం. కుటుంబం మొత్తం రోడ్డు మీదకి వస్తుంది. కుటుంబంలో ఒక్కళ్ళు చనిపోయినా, ఆయన ఇంటికి పెద్ద తండ్రి, తండ్రి చనిపోయిండు, కూతురు చనిపోయింది. అది ఎంత బాగా బాధాకరమైన విషయం అంటే, నాకైతే మనసులో పట్టలేదు. అవి ఆ వార్త చూస్తే బాగా బాధ అనిపించింది. డ్రైవింగ్ సిస్టమ్ మెయిన్ ఏంటంటే హెవీ వెహికల్స్ నడిపేటోళ్ళని ఖచ్చితంగా డ్రంక్ &డ్రైవ్ చెక్ చేయాలి. కేవలం చిన్న బండోళ్ళకేనా సార్ ఆ రూల్? పెద్ద బండి ఉండదు? అంటే పెద్ద బండోడు తాగి గుద్దుతే దానికి సెక్షన్లు వర్తించాయి ఏంది? బైక్ వాళ్ళు తాగి గుద్దితే మాత్రం సెక్షన్లు వర్తించుతాయి, కారోడు గుద్దితే సెక్షన్ వర్తించుతుంది. హెవీ వెహికల్ వాడు ఎంత తాగి నడిపినా, లారీ బోర్లేసినా ఏం కాదు, లారీ ఇంకో లారీ మీద పోయి పడ్డా ఏం కాదు. ఎంత స్పీడ్ నడుపుతుర్రు సిటీలలో కూడా హెవీ వెహికల్స్. మా జగిత్యాల బైపాస్ రోడ్ ఇది. ఇట్లా మీరు 100 లారీలు వస్తే ఇట్లా 20 పోతే ఊళ్ళకెళ్ళి 80 పోతాయి. ఈడొక చెక్ పోస్ట్ మాత్రం పెడతలేరు. చెక్ పోస్ట్ పెడితే హెవీ వెహికల్స్ లోపలికి పోకుండా ఉంటాయి కదా. జగిత్యాల టౌన్లో దగ్గర దగ్గర 20-30 మంది చచ్చిపోయారు హెవీ వెహికల్స్ చేయబట్టి. కేవలం లారీలే. మాకు ఢిల్లీ నుంచి ఇటు షార్ట్ కట్ విజయవాడకు. ఢిల్లీ నుంచి ఏదైతే రోడ్ ఉందో అది డైరెక్ట్ వరంగల్, ఖమ్మం ఇట్లా పోతాయి బండ్లు. షార్ట్ కట్ అని బండ్లన్నీ ఇట్లనే వస్తాయి. ముంబై పోయేటి, ఢిల్లీ పోయేటి, నాగ్పూర్ పోయేటి, జమ్మూ కాశ్మీర్ దాకా రోడ్ ఇది మాకు. గుజరాత్ పోయేటి అన్ని బండ్లు ఇటు నుంచి వస్తాయి. అత్యధిక రవాణా మార్గం మాది. దీంట్లో హెవీ వెహికల్సే ఎక్కువ ఉన్నాయి. మళ్ళీ 20 బండ్లు ఇట్లా పోతే 80 బండ్లు ఊళ్ళకి వెళ్ళిపోతాయి. అమాయక ప్రజలు చనిపోతుర్రు ఫుల్ తాగి, ప్రతి ఒక్కడు తాగి నడుపుడే. సెంటర్ సిటీలోకి వచ్చిన తర్వాత కనీసం లోకల్ నాలెడ్జ్, మన స్పీడ్ పోవద్దు, స్లోగా పోవాలన్న నాలెడ్జ్ కూడా లేదు ఒక్కొక్కరికి. నాకు అలా ఆ వీడియో చూసిన తర్వాత నాకు బాగా బాధ అనిపించింది సార్. అందుకే వీడియో చేసిన. ఎవరిని తప్పని, హెవీ డ్రైవర్లను తప్పు పట్టాలని కాదు, వాస్తవంగా జరిగేది మాత్రం అదే. హెవీ డ్రైవర్ను మనం వెహికల్ ఆపి మాత్రం పైపెయ్యం, అన్ని చెక్ చేయం. వాడు తాగి ఉంటాడని మనకు ముందుగానే తెలుసు, అయినా కానీ మనం వదిలేస్తాం. కానీ కారు వాళ్ళను, బైక్ వాళ్ళని ఆపి మాత్రం పైపెత్తాం. ఇది వాస్తవం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.